అరిస్తే గట్టిగా అరవండి, లేకపోతే టైం తక్కువ ఉంది. Thank you so much అందరికీ, వెస్టేజ్ లీడర్స్ అందరికీ thank you so much. నా పేరు శ్రీనివాస్ చారి. నేను చదువుకుంది మారుమూల గ్రామంలో కంప్లీట్గా ఆర్కపల్లి విలేజ్, మాడుగుల మండల్, ఆ, చాలా మారుమూల గ్రామం. హైయెస్ట్ స్టడీ నాది వచ్చి బీటెక్ ఏరోనాటికల్ చేసినాం. జర్మనీ పోయి ఎయిర్ పైలట్ కావాల్సిన వ్యక్తిని నేను. కానీ ఏ జన్మ మంచి అంటాడు దేవుడు, భగవద్గీతలో ఉంటుంది. ఇదే మాట నేను పట్టు ఫాలో అవుకుంటూ నేను జాబ్ చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి నేను కంప్లీట్ గోల్డ్ వర్క్ వెళ్ళిపోయినా. మా కులవృత్తి గోల్డ్ వర్క్, బంగారం షాప్స్ నాకు సొంతంగా రెండు ఉన్నాయి ఆల్రెడీ. స్టిల్ now బంగారం పని చేసుకుంటూ ఈ బిజినెస్ ని పార్ట్ టైం గా ఈ బిజినెస్ బిల్డ్ చేసుకుంటూ బాడీలో పార్ట్ లాగా లెఫ్ట్ సైడ్ నా హార్ట్ ఎక్కువ ఉంటుందో రైట్ సైడ్ నాకు వెస్ట్ సైడ్ ఉంటుంది. ఎందుకంటే యాక్టివ్ ఇన్కమ్, ప్యాసివ్ ఇన్కమ్ నాకు చాలా ఇంపార్టెంట్. హార్ట్ అయిపోతే నాకు ఇన్కమ్ అయిపోతుంది, వెస్టేజ్ బిజినెస్ అయిపోయే ఛాన్స్ దునియాలో లేదు అని తెలుసుకొని ఈ బిజినెస్ స్టార్ట్ సీరియస్ స్టార్ట్ చేసినాం. ఎందుకు కారణం ఏంటంటే మా మిస్సెస్ ప్రెగ్నెంట్ ఉండే మొత్తం ఇదే ప్రొడక్ట్స్ వాడినా. ఎందుకంటే మా అప్లయన్స్ గాస్ సార్కి, శ్రీనివాస్ ఒడిమల్ సార్కి వెస్టేజ్ మీద నమ్మకం, వెస్టేజ్ మీద మా మాకు నమ్మకం, నా మీద మాకు మిస్సెస్ నమ్మకం. ఇదే ప్రొడక్ట్స్ మొత్తం వాడి నేను రిజల్ట్ వచ్చిన తర్వాత పది మందికి ఎప్పటి స్టార్ట్ చేసినాం. ఈ రోజు ఆల్మోస్ట్ లక్షల్లో ఇన్కమ్ తీసుకుంటున్నాం. టీంలో చాలా వందల్లో కార్లు వస్తున్నాయి, లక్షల్లో ఇన్కమ్ తీసుకుంటున్నాం. చాలా హ్యాపీ ఉంది నాకైతే. ఒకటే మెసేజ్ సింపుల్ మీ అందరికీ, జీవితంలో డబ్బులు సంపాదించాలంటే అరవై సంవత్సరాలు పనిచేయాల్సిన అవసరం లేదు. Two to five years correct work చేసి లైఫ్ లాంగ్ ఫ్రీ అవ్వచ్చు మనం, ఓన్లీ వెస్టేజ్ త్రూగా. ఇది కనుక మీరు నమ్మితే పక్కా నిజమవుతుంది. ప్రపంచానికి నచ్చినట్టు బతకాలంటే సర్దుకుపోవాలా, మీకు నచ్చినట్టు మీ బతకాలంటే మీ గుండె ధైర్యం, సంకల్పవంతం ముందుకోవాలా. ఈ రోజు ఈ లీడర్స్ ఎవరైతే అందరు హాల్లో కూర్చునో ఒకసారి ఆలోచించుకోండి. ఈ రోజు మాది స్టేజ్, ఖచ్చితంగా మీరు డిసైడ్ అయితే మేము వెనకాల ఉండి మీకోసం క్లాప్స్ కొడతాం. స్టేజ్ పైన మీరు డిసిషన్ రికరెన్స్ తీసుకుంటారు. Just believe in yourself. మిమ్మల్ని మీరు నమ్మండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మా అప్లయన్స్ అందరికీ పాదాభివందనం, విన్నింగ్ టీం వెస్టేజ్ టీం అందరికీ కూడా పాదాభివందనం. ఎందుకంటే విన్నింగ్ టీం వెస్టేజ్ అయితే మేము ఈ రోజు ఇక్కడ లేము. మా అప్లయన్స్ అందరూ చాలా thank you so much sir. మీరు తీసుకున్న ఒక నిర్ణయంలో ఈ రోజు మేము గెలవగలిగినాం. ఈ రోజు మీరు కూడా తీసుకున్న ఒక నిర్ణయంలో మీరు ఖచ్చితంగా గెలుస్తారు. జస్ట్ మిమ్మల్ని మీరు గట్టిగా నమ్మండి, ఖచ్చితంగా విన్ అవుతారు. వెస్టేజ్ స్టాఫ్ కూడా thank you so much. Next మా mic.
Hi, good morning leaders. నా పేరు శ్రవంతి. చాలా హ్యాపీగా ఉంది. ఒకప్పుడు ఆ, చదువే ప్రపంచం అనుకున్నా, కానీ వెస్టేజ్ వచ్చినప్పటి నుంచి చదువు పక్కకి పెట్టిన వెస్టేజ్ ప్రపంచం అని చేస్తున్నాం ఇప్పుడు. Life should be like a stream of water. Job ఎందుకు సెలెక్ట్ చేసుకోలేదంటే రొటీన్ లైఫ్ ఉంటుంది. మన లైఫ్ ఎట్లా ఉండాలంటే పోతూ పోతూ ఒక కుంటలాగా ఉండొద్దు. నేను ఇప్పుడు చెప్పిన దానిలాగా మన మనతో మమ్మల్ని నమ్ముకొచ్చిన వాళ్ళను గెలిపించుకోవడంలో చాలా హ్యాపీగా ఉన్నాం. ఇందులో ప్రతి ఒక్కటి కూడా ఉంది. టైం ఫ్రీడమ్ ఉంది, మనీ ఉంది, ఫ్యామిలీ మెయిన్గా ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయి.
నేను వెస్టేజ్ బిజినెస్కి వచ్చి ఆల్మోస్ట్ ఎనిమిది లక్షల అప్పు క్లియర్ చేసుకున్నాం, పదమూడు లక్షల కారు కొనుక్కున్నాం, లక్షల్లో ఇన్కమ్ తీసుకుంటున్నాం. మా డౌన్లైన్ అందరినీ ఎవరైతే నన్ను నమ్ముకుని వచ్చిన వ్యక్తులు వాళ్ళందరికీ ప్రాణం పెట్టి పనిచేయడానికి రెడీ ఉన్నాం. మీరు గెలవడానికి రెడీ ఉంటే ఖచ్చితంగా మేము గెలిపేందుకు మేము రెడీ ఉన్నాం. వెస్టేజ్ కూడా స్టాఫ్ రెడీ ఉంది, అందరూ గెలిపింది, ఓకేనా? Thank you so much అందరికీ, ఆల్ the very best.